Hi hello guys, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మేము ఈ రోజు ఈ రోజు అయితే భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్దామని వెళ్తున్నాము. సోను డాడీ, కన్నయ్య, ఏ కన్నయ్య బేటి హాయ్ చెప్పు డాడీ. హాయ్ మంచిగా చెప్తాడు మా కన్నయ్య అయితే, ముద్దుగా హాయ్ అని చెప్తాడు. మీరు కూడా మా కన్నయ్యకు ఒకటి హాయ్ అని చెప్పండి అందరూ. రండి తొందరగా వెళ్దాం, మళ్ళీ షాప్కి వెళ్ళాలి కదా. రండి సోను దాబేటి కన్నయ్య, టెంపుల్ కి వెళ్ళి తర్వాతకైతే షాప్ కి అయితే వెళ్ళాలి. మళ్ళీ వెళ్తున్నాం. బాయ్ బాయ్ అంటున్నారు మా కన్నయ్య. బండి మీద అయితే వెళ్దామని ఇగో స్టార్ట్ అయినాము.
బండి అయితే కదులుతలేదు.
బండి కదలడం లేదంట, నేను కూర్చున్నాను బండి కదలడం లేదు అంటున్నాడు మా ఆయన అయితే. అలా అంటారా చెప్పండి ఎవరైనా? బర్రెలక్క కూర్చున్నావని అంటున్నాడు. టెంపుల్ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. టెంపుల్ ఇగో దగ్గరలోనే ఉన్నామండి మేము టెంపుల్ దగ్గరికి. నాకైతే హాయ్ అంటున్నాడు మా కన్నయ్య అయితే. ఫోన్ ఇలా వీడియో తీయగానే చాలు హాయ్ అని చెప్తాడు మా కన్నయ్య. అటు కనిపిస్తుంది, కొంచెం దూరంలో ఉంది అండి. అది వచ్చేసి చెట్టు కట్టే అంట కట్టే అన్నట్టు, అది మొత్తం రిపేర్ అవుతుంది, అందుకని అటు నుంచి అలో లేదు నాకు. ఇటు నుంచే ఇగో ఇది వచ్చేసి మెయిన్ రోడ్ ఉంది అన్నట్టు. వరంగల్ ఇది ఏంటిది, హన్మకొండ నుంచి భద్రకాళి టెంపుల్ కి వెళ్తుంది అన్నట్టు రూట్. అగో దగ్గరికి అయితే వచ్చేసింది. చూడండి ఎంత పెద్ద పెద్ద గుట్టలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ గుట్ట దగ్గరే ఉందండి భద్రకాళి అమ్మవారి టెంపుల్ అయితే. ఇదైతే ఎల్బి కాలేజ్ అండి, ఎల్బి కాలేజ్ భద్రకాళి టెంపుల్ దగ్గరలోనే ఉంది అన్నట్టు ఎల్బి కాలేజ్. ఆ దగ్గరకు వచ్చినాం డాడీ టెంపుల్ దగ్గరికి. ఇగో ఇక్కడ బండి ఇక్కడ పెడతాం సైడ్ కి, ఎందుకంటే ఇక లోపలికి వద్దు కదా, బండి లోపలికి తీసుకెళ్ళొద్దు అన్నట్టు, అందుకే మనం ఇక్కడ పెడదాం డాడీ, ఓకేనా? బండి అయితే ఇక్కడ సైడ్కి పెడుతున్నాడు. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామని చెప్పాం కదా, చూడండి ఇదే అండి లోపలికి వెళ్ళడానికి దారి అన్నట్టు. వచ్చే వాళ్ళు అటు నుంచి రావచ్చు, వెళ్ళే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళొచ్చు, మన ఇష్టం. ఇక ఇగో లోపలికి అయితే వెళ్తున్నాము మేము ప్రస్తుతానికైతే. మేమైతే వెళ్తున్నాము. మా సోను నడుచుకుంటూ వస్తున్నాడు, మా కన్నయ్యనేమో మా ఆయన ఎత్తుకున్నాడు అన్నట్టు వాళ్ళ డాడీ. చూడండి ఇక్కడైతే అన్ని బొమ్మలు ఇట్లా అన్ని ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, స్వీట్స్ ఇట్లా అన్ని ఉంటాయి అన్నట్టు. ఇక్కడ అయితే టెంపుల్ దగ్గర వచ్చే వాళ్ళు కొంతమంది తీసుకుంటారు కదా, తీసుకునే వాళ్ళు.
ఇక్కడ ఇది వచ్చేసి భద్రకాళి అమ్మవారి దర్వాజా అన్నట్టు, పెద్ద దర్వాజా. ఇందులో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి మేము. చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నట్టు ఈ భద్రకాళి అమ్మవారు అయితే ఎంతో ఇష్టకరమైన దేవాలయం అన్నట్టు. ఇక మేమైతే వెళ్ళాము ఒకరోజు. నాకు ఏ రోజైనా మంచిగా అనిపించకపోతే ఆ రోజు నేను వెళ్ళాలి దేవుని దగ్గరికి అని అనిపిస్తుంది నాకైతే. ఫస్ట్ అయితే మా అమ్మ భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్తే కొంచెం ప్రశాంతత అనేది ఉంటది. అక్కడ వచ్చేసి ఇక మనము ఇంటికాడ ఎంత స్నానం చేసి వచ్చినా కొంచెం అటు ఇటు రోడ్ మీద నుంచి వస్తాం కదా, అందుకని అక్కడైతే కాళ్ళు అయితే కడుక్కోవాలి. కాళ్ళు కడుక్కునే దానికి బయట అయితే వాటర్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి బయట ఇక ఇక్కడ శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ దగ్గర కోడలను ఎలా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళామంటే ఖచ్చితంగా ఎలా కోడలను కడతామో ఇక్కడ కూడా అంతేనండి. కోడలు ఉన్నాయి కదా, దాని చుట్టూ ఒక రెండు ఒక త్రీ రౌండ్స్ మన ఇష్టము, మనం మొక్కినట్టు ఉంటది. ఒక త్రీ రౌండ్స్ తిరిగి ఇక లోపలికి అయితే వెళ్తున్నాము ఎంట్రీ. ఇక్కడ వచ్చేసి ఇది వరకు వేరేలాగుండే, ఇప్పుడైతే మొత్తం రిపేర్ చేపిస్తున్నారు కావచ్చు. అలా లోపలికి వెళ్ళడానికి అయితే తడకతోని చుట్టూ అలా కట్టి ఉండే అన్నట్టు. ఇప్పుడు అలా ఏమీ లేదు. అగో చూడండి మొత్తము చెరువు, ఇందులో అక్కడ భద్రకాళి చెరువు మొత్తము వాటర్ అయితే తీసేసారు కదా, అప్పుడు తీసేసారు అన్నట్టు. అయితే ఇప్పుడేమో మొత్తం రిపేర్ చేపిస్తున్నారు కావచ్చు. అగోర్ అంత ప్రశాంతంగా ఇప్పుడే మొత్తము ఏమంటారు అక్కడ మొత్తం బాగుంది లొకేషన్ చూస్తే. ఎందుకంటే ఇది వరకు అయితే అక్కడ మొత్తం వాటర్ వాటర్ అలా ఉండే, ఇప్పుడు కుల్లా ప్లేస్ ఉంది అన్నట్టు. ఇగో ఇక్కడైతే శ్రీ వల్లభ గణపతి దేవాలయము అంటే గణపతి దేవాలయము, వినాయకుడి అంటే విఘ్నేశ్వర స్వామి టెంపుల్. అయితే ఫస్ట్ భద్రకాళి అమ్మవారికి వెళ్లే ముందు విఘ్నేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళి ఆ లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి బయటికి వెళ్ళాలి అన్నట్టు, లోపలికి వెళ్ళాలి. మీకు చూస్తేనే అర్థం కావచ్చు మొత్తం రిపేర్ చేపిస్తున్నారని. మీలో ఎంత మందికి ఈ అమ్మవారు తెలుసో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఎంత మంది వెళ్తారో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా విశిష్టకరమైన దేవత అన్నట్టు, మనము కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారు భద్రకాళి అమ్మవారు. చాలా అంటే చాలా పవర్ఫుల్. నాకు తెలిసినంత వరకు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్ అనుకుంటా. ఎందుకంటే నేను ఏం మనసులో ఏమైనా నాకు చిన్న బాధ అనిపించినా నేను అక్కడికి వెళ్తా అన్నట్టు. వెళ్ళి మనసులో కోరికలు కోరుకుంటాను. బాధ ఉంటే కూడా ప్రశాంతంగా అక్కడ కూర్చొని ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా కూర్చుంటాము. అయితే కొంచెం మనసు మొత్తం ప్రశాంతత అనేది ఉంటది అన్నట్టు.
అయితే కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చేసాము మేము. ఇంకా బయటికి వచ్చాక ఫొటోస్ దిగాలి కదా, ఫొటోస్ అయితే దిగుదామని దిగుతున్నాము. చూడండి అమ్మవారు ఎంత బాగుందో కదా. లోపల అయితే ఫోటో తీయడం అవకాశం లేదన్నట్టు, అందుకనే ఫోటో అయితే తీయలేదు లోపల.
వీడియో కూడా అంతగానం తీయలేదు. బయట అయితే ఇక ఇక్కడైతే ఫోటో దిగుదామని ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఎండ. ఫోటోలు దిగుదామని అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు వీళ్ళు. అలాగే నేను వీడియో తీస్తున్నాను, ఆ విషయం వాళ్ళకి తెలియదు, ఫోటో తీస్తున్నా అని అనుకుంటున్నారు. టెంపుల్ దగ్గరికి వచ్చాక ప్రసాదం తీసుకోకుండా ఉంటామా? ప్రసాదం అయితే పులిహోర ట్వంటీ రూపీస్ అంట, చక్కెర లడ్డు ట్వంటీ రూపీస్, బెల్లం లడ్డు థర్టీ రూపీస్, రవ్వ కేసరి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. సో దీనికోసం అయితే క్యూ అయితే కడుతున్నారు.
అయితే ఇది వరకు అక్కడ ఒక దగ్గర ఇచ్చేటోళ్ళు అన్నట్టు ప్రసాదము, అక్కడ టికెట్ అక్కడే పులిహోర ప్రసాదం ఇస్తారు అన్నట్టు. అయితే ఇప్పుడు అలా కాదు, చాలా చేంజ్ అయింది అక్కడ అమ్మవారి దగ్గర అయితే. ఆ ఒక దగ్గర టికెట్ తీసుకోవాలి, ఇంకొక దగ్గర ప్రసాదం తీసుకోవాలి అన్నట్టు. ఎవరైనా ఎంత ఎంత బిజీగా ఉన్నా ఏమున్నా టెంపుల్ కి వచ్చారంటే కంపల్సరీ ప్రసాదం అయితే తీసుకుంటారు కదండి. మీకు తెలిస్తేనే చూస్తేనే అర్థం కావచ్చు, ఎందుకంటే క్యూకు చూడండి ఎలా కట్టారో. చాలా సేపు అయింది మా ఆయన అక్కడికి వెళ్ళి క్యూలోనే నిలబడ్డాడు అన్నట్టు. చాలా మంది అంటే చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ ప్రసాదం అయితే వావ్ వేరే లెవెల్ ఉంటది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ నా వీడియో చూసినట్లయితే ఏ ఏరియాలో ఉంటారో కూడా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
పడతావుదా?
అక్కడ టికెట్ తీసుకొచ్చారన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇక్కడేమో ప్రసాదం తీసుకోవాలి. అయితే ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఫైనల్ గా ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవాలి కదా, హ్యాండ్ వాష్ అయితే చేసుకొని ఒక దగ్గర ప్రసాదం తినాలంటే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే దేవుని ముందు అటు సైడ్ వెళ్ళాలన్నట్టు అక్కడికి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని మేమైతే మా నలుగురికి నాలుగు పులిహోర ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒక రెండు రవ్వ కేసరి లడ్డూలు ఇంకొకటి తీసుకొచ్చారు అన్నట్టు ప్రసాదము. అవి తీసుకొచ్చి నలుగురు నాలుగు పులిహోర ప్యాకెట్ వేరే వేరే ఎవరిది వాళ్ళు పట్టుకొని తిన్నాము. మా కన్నయ్య చూడండి, మా కన్నయ్యది మా కన్నయ్యకే కావాలని మా కన్నయ్య అయితే తింటున్నాడు. మా ఆయన వచ్చేసి తిందామని.
ఫైనల్ గా టెంపుల్ కి వెళ్ళడం జరిగింది, దర్శనం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము, ఇంటికి అయితే వెళ్తున్నాము. మనకి మళ్ళీ ఇప్పుడు రిటర్న్ ఇంటికి వెళ్ళి షాప్ కి వెళ్ళాలి. షాప్ ఇంకా తీయలేదు కదా, ఇప్పుడు షాప్ కి అయితే వెళ్ళాలి మేము. ఓకేనండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.